హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. Welcome back to latest updates. ప్రతిరోజు గవర్నమెంట్ నుంచి వచ్చే ప్రతి అప్డేట్ని మీరు ముందుగా మన ఛానల్ ద్వారా తెలుసుకోవాలనుకుంటే కనుక ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు వీడియోలో అయితే కనుక మనకి గవర్నమెంట్ నుంచి ఒక అప్డేట్ అయితే వచ్చేసిందండి. అదేంటో మరి మనం తెలుసుకుందాము. ప్రతి నెల రేషన్ తీసుకునే వారికి హెచ్చరిక, డిసెంబర్ ముప్పై ఒకటిలోగా మీరు ఈ పని చేయకు చేయకుండా ఉంటే కనుక మీకు రేషన్ అనేది రాదు, మీ రేషన్ కార్డు అనేది రద్దు అయిపోతుంది అనమాట. డిసెంబర్ ముప్పై ఒకటిలోగా మీరు ఈ పని అనేది పూర్తి చేసుకుని ఉంచుకోవాలండి. లేకపోతే మీకు రేషన్తో పాటు కూడా రేషన్ కార్డు కూడా రద్దు అయిపోతుంది. రేషన్ కార్డు లేకుంటే కనుక గవర్నమెంట్ వారు ఇచ్చే పథకాలకి మనం దేనికి ఎలిజిబిలిటీ కావండి. ప్రతి పథకానికి మనం ఎలిజిబిలిటీ అవ్వాలంటే కనుక మనకి ఆధార్ కార్డుతో పాటు రేషన్ కార్డు కూడా మ్యాండేటరీ అనమాట, తప్పనిసరిగా ఉండాలండి. ఎవరికైతే రేషన్ కార్డు లేదో, ఎవరికైతే రేషన్ కార్డు క్యాన్సిల్ అయిపోయిందో వారెవరికి కూడా గవర్నమెంట్ నుంచి వచ్చే పథకము ఏ పథకమో కూడా రాదు. కాబట్టి మనకి ఈ రేషన్ కార్డు అనేది చాలా చాలా ఇంపార్టెంట్. కాబట్టి దీనికి సంబంధించిన ఒక ముఖ్యమైన న్యూస్ అయితే ఒక అప్డేట్ వచ్చిందండి గవర్నమెంట్ నుంచి. మరి ఆ వివరాలు అంటే వీడియోలోకి వెళ్ళి డీటెయిల్గా తెలుసుకుందాము. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి చివరి వరకు చూడండి. మరి వీడియో నచ్చితే కనుక ఒక లైక్ చేయండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇలా చేయడం వల్ల మీరు వారికి కూడా ఇన్ఫర్మేషన్ ఇచ్చిన వారు అవుతారండి. మన ఛానల్లో ఎప్పటికప్పుడు ప్రభుత్వం నుంచి వచ్చే ప్రతి అప్డేట్ గురించి ఇన్ఫర్మేషన్ అయితే ఉంటుందన్నమాట. ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని ఉంటే కనుక మీకు ప్రతి విషయము వెంటనే తెలుసుకునే అవకాశం అయితే ఉంటుంది. మరి లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామండి. రేషన్ కార్డుదారులందరికీ కూడా ముఖ్యమైన సమాచారం అండి. ఆలస్యం చేస్తే ఇబ్బందులు పడవచ్చు. ఏం జరుగుతుంది మరి ఈ లేటెస్ట్ అప్డేట్ అయితే చూసేయండి. రేషన్ కార్డుదారులకు ముఖ్యమైన సమాచారం, రేషన్ కార్డు రద్దు చేస్తాం. ఇలా ఇలా జరిగితే కనుక చాలామందిపై ప్రతికూల ప్రభావం అయితే పడుతుందండి. ఎందుకంటే రేషన్ కార్డు కోసం ఇప్పటికే లక్షలాది మంది ఎదురు చూస్తూ ఉన్నారు. ఈ మూడులో కార్డును కోల్పోవడం ఒక పెద్ద దెబ్బ. కాబట్టి రేషన్ కార్డు హోల్డర్స్ అందరూ కూడా తప్పనిసరిగా ఈకేవైసీ చేయించుకోవాలి. అప్పుడే రేషన్ కార్డు అనేది చెల్లుబాటు అవుతుంది. రేషన్ కార్డులో ఎన్ని పేర్లు ఉన్నా అది అందరికీ తప్పనిసరి. మీ రేషన్ కార్డులో నా ఫోర్ మెంబర్స్ ఉన్నా, ఫైవ్ మెంబర్స్ ఉన్నా, సిక్స్ మెంబర్స్ ఉన్నా ప్రతి మెంబరు కూడా సపరేట్ సపరేట్గా అందరూ ఈకేవైసీ అనేది పూర్తి చేసుకుని పెట్టుకోవాలి. కాబట్టి రేషన్ కార్డు హోల్డర్స్ అందరూ కూడా ఈకేవైసీ చేయించుకోవాలి. డీలర్ని సందర్శించడం ద్వారా మీరు ఈ ఈకేవైసీ అనేది ఎలా చేయించుకోవాలో మీ యొక్క రేషన్ కార్డు రేషన్ డీలర్ ఉంటారు కదండి, వారిని అడగడం ద్వారా వారు మీకు తెలియజేస్తారు. లేకపోతే మీ యొక్క సచివాలయాల దగ్గరికి వెళ్ళి తెలుసుకున్నా కానీ ఎలా చేయాలి అనేది అక్కడ ఉండే సచివాలయ ఉద్యోగస్తులను అడిగి తెలుసుకొని దాని ద్వారా మీరు ఈకేవైసీ అనేది పూర్తి చేసుకోవాలి. ప్రభుత్వ నిబంధనల ప్రకారం రేషన్ కార్డులో నమోదు చేసుకున్న ప్రతి సభ్యుడు కూడా ఈకేవైసీ పొందడం తప్పనిసరి. జాతీయ ఆహార భద్రతా పథకం కింద ఎంపిక చేసిన లబ్ధిదారులందరికీ ఈ ఈకేవైసీ అనేది తప్పనిసరిగా ఉండాలండి. లేదంటే వారికి సరైన ధరకు రేషన్ అనేది అందదన్నమాట. కానీ కొన్ని రాష్ట్రాల్లో మాత్రం ఆధార్ ఆధారంగానే రేషన్ కార్డు జారీ చేస్తారు. ఆధార్ మరియు జనన ధృవీకరణ పత్రం తీసుకున్న తర్వాత రేషన్ కార్డుకి నేరుగా ఈకేవైసీ ద్వారా జారీ చేయబడుతుంది. ఇందులో ఎలాంటి సమస్య లేదు. ఈకేవైసీ ఒకేసారి పూర్తయింది కాబట్టి ఏపీలో కూడా ఇలాంటి వ్యవస్థే ఉంది. కానీ తెలంగాణ రేషన్ షాపుల్లో ఈకేవైసీ చేయాలి అంటే కొన్ని రాష్ట్రాల్లో రేషన్ కార్డు ఈకేవైసీ కోసం చివరి తేదీ ముప్పై ఒకటిలోగా ఉందన్నమాట. ఈ తేదీలోగా లబ్ధిదారులు ఈకేవైసీ పూర్తి చేయాలని చెప్పి ప్రభుత్వం అయితే ఒక నిర్ణయం తీసుకుందండి. ఈ నెల అంటే ఈ నెల డిసెంబర్ కాబట్టి డిసెంబర్ ముప్పై ఒకటిలోగా మొత్తం దేశవ్యాప్తంగా ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా ఈ రేషన్ కార్డుల యొక్క ఈకేవైసీ అనేది కంపల్సరీ పూర్తి చేసుకోవాలండి. ఓన్లీ మన తెలుగు రాష్ట్రాల్లోనే కాదు, అన్ని రాష్ట్రాల్లో కూడా ఈ పథకం ఇది పూర్తి చేయాలని చెప్పి ఆదేశాలు అయితే వచ్చాయన్నమాట. అంటే మనకి ఇది కేంద్రం నుంచి వచ్చింది కాబట్టి ఈ ఆర్డర్ని అందరూ ఫాలో అవ్వాలి. ఎవరైతే ఈకేవైసీ చేయించుకోలేదో వాళ్ళందరికీ డిసెంబర్ ముప్పై ఒకటో తేదీ చివరి తేదీ అనమాట. ఆ తేదీలోకి మీకు పూర్తి చేసుకుని ఉండాలి. ఇలా పూర్తి చేసుకుంటేనే మీకు జనవరి నుంచి రేషన్ అనేది వస్తుందండి. ఎవరైతే చేసుకోరో వారికి జనవరి నుంచి రేషన్ అనేది బంద్ అయిపోతుంది. అలాగే మీ రేషన్ కార్డు కూడా రద్దు అయిపోతుంది. కాబట్టి ఈ విషయాన్ని ప్రజలందరూ గమనించుకోండి. రేషన్ కార్డులో నమోదైన సభ్యుల బయోమెట్రిక్లను ఈకేవైసీ ధృవీకరిస్తుంది. రేషన్ కార్డులో వేలిముద్ర వేసిన వ్యక్తి పేరు తొలగించాలి అంటే అంటే ఎవరైనా చనిపోతే లేదా వివాహం చేసుకుంటే రేషన్ కార్డులో మహిళ పేరు కనిపించదని చెప్పవచ్చు. ఈ ఈకేవైసీ ఏంటంటే మన రేషన్ కార్డు అప్డేట్ చేసుకోవాలి కదండి. ఎవరైనా పెళ్ళిళ్ళు అయిన వాళ్ళు ఉంటారు, ఇన్ కేసు ఎవరైనా చనిపోయి ఉండవచ్చు. అలాంటి వారు మొత్తం జనాభా లెక్కల ప్రకారం మీ కార్డులో ఎంతమంది జెన్యున్గా ఉన్నారన్న క్లారిటీ కోసం కూడా ఈ ఈకేవైసీ ధృవీకరిస్తుంది అనమాట. వివాహమైన మహిళలు కొత్త రేషన్ కార్డులో తమ పేర్లను అప్రూవల్ చేయాల్సి ఉంటుంది. లేదా లేదా భార్యాభర్తలు కొత్త రేషన్ కార్డును తయారు చేసుకోవచ్చు. ఎవరికైతే కొత్తగా మ్యారేజ్ అయి ఉంటుందో వారందరికీ కూడా ఇప్పుడు సదావకాశం అండి. వెంటనే మీరు కొత్త రేషన్ కార్డుకు అప్లై చేసుకుంటే కనుక మీరు ఈ ఇప్పటి నుంచి ఎప్పుడైతే రేషన్ కార్డుకు అప్లై చేసుకుంటామో అప్పుడే మనకి ఈకేవైసీ అనేది కూడా కంప్లీట్ అయిపోతుంది. పాత రేషన్ కార్డులకి ఈకేవైసీ కంప్లీట్ అయి ఉండదు కాబట్టి ఎవరైతే పాత రేషన్ కార్డులు ఉన్నారో వారందరూ కూడా మీ రేషన్ కార్డు అప్డేట్ అనమాట. ఇది అప్డేట్ చేసుకుంటే ఈ అప్డేట్తో పాటు మీకు ఈకేవైసీ అనేది కూడా పూర్తయిపోతుంది అనమాట. మీ వద్ద సిస్టమ్కు సంబంధించిన రేషన్ కార్డు ఉంటే మీరు ఇంకా ఈకేవైసీ పూర్తి చేయకుంటే త్వరగా చేయండి, లేకపోతే సమస్యలు అయితే ఎదుర్కోవాల్సి వస్తుందండి. తర్వాత రేషన్ కార్డు మీకు మిస్ అయిపోయిన తర్వాత, రేషన్ కార్డు క్యాన్సిల్ అయిపోయిన తర్వాత తిరిగి మళ్ళీ మనం దాన్ని తెచ్చుకోవాలంటే కనుక చాలా ఇబ్బంది పడాలండి, చాలా టైం కూడా పడుతుంది. ఇప్పటికే గత ప్రభుత్వంలో చాలామందికి రేషన్ కార్డులు రద్దు అయిపోయిన సంగతి తెలిసిందే. వారికి ఇంతవరకు కూడా కొత్త రేషన్ కార్డు అయితే రాలేదు. ఉన్న రేషన్ కార్డుని కాపాడుకోవాలి అంటే కనుక మీరు వెంటనే ఈకేవైసీ చేయించుకోండి, లేకపోతే మీకు మీ సేవా కేంద్రాల్లో కూడా చేస్తారనమాట. కంపల్సరీ ఈ విషయాన్ని అందరూ గమనించండి. ఇదండి ఇవాళ వీడియో. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందామండి. అంతవరకు సెలవు. నమస్తే.